దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జడ్చర్ల, దేవరకద్ర, కోయిల్కొండ, మహబూబ్ నగర్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో దాన్ని దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దబడి ఎలక్షన్లో కూడా తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టియడం, ఉద్యమం ఉవ్వెత్తున వేసినా కూడా ఎలక్షన్లు వచ్చే వరకే పోరాటం చేద్దాం అని చెప్పి మరి ఫోర్టీన్ ఎఫ్ తొలగించుటకు సిద్దిపేట సభను ఏర్పాటు చేయాలి. సిద్దిపేట సభలో ఫోర్టీన్ రాష్ట్రం వచ్చినందుకే కదా ఇంత వ్యవసాయం పంటలు పండింది, రాష్ట్రం వచ్చినందుకే కదా ఈ కరెంట్ ఉన్నది, రాష్ట్రం వచ్చినందుకే కదా మనం మూడు పూటలు అన్నం తింటా ఉన్నటువంటి పార్టీ కనుక మనం చేసుకోవాలి. అదేవిధంగా పది సంవత్సరాల ప్రభుత్వం ఎట్లా ఉన్నది, ఈ రెండు సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది మనకందరు కూడా తెలుసు. అందరు కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది జీవో ఇస్తే సరిపోతుంది, కానీ మన పార్టీ మాత్రమే చట్టబద్ధత కలిగిస్తే దీనికి రక్షణ అని చెప్పినాం. చివరకు మనం చెప్పిన శాతం ట్వంటీ పాయింట్ ఏదో ఉంది మొత్తం కలుపుకుంటే. హన్వాడ మండలంలో పెద్ద గ్రామాలు, హన్వాడలో టంకర కానీ కొత్తపేట కానీ నాలుగు రిజర్వేషన్ల ద్వారా కూడా ఎక్కడ లేదు. కనుక మరి ఏ ఎలక్షన్ వచ్చినా మనం ప్రజలను జాగృతం చేయాలి. ప్లస్ దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఈరోజు మన కార్యక్రమం ముఖ్యమైనటువంటిది దీక్ష మీద ప్రధానకరమైనటువంటి నాయకుడు కేసీఆర్ గారు కనుక మనం ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ప్రతి గ్రామం నుంచి గ్రామ కమిటీలు అందరూ కూడా ఉదయం వరకు రావాలి, తొమ్మిదిన్నర పది వరకు మన జిల్లా పార్టీ ఆఫీస్కి వచ్చేయాలి. మరి ఈరోజు లక్ష్మారెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎలక్షన్స్ డిక్లేర్ చేయడం, రేపటి నుంచే నామినేషన్ ఏర్పాటు చేయాలని రావడం మూలన మరి ఆ కార్యక్రమంలో వాళ్ళిద్దరు కూడా మరి పెళ్లిళ్ళు కార్యక్రమం ఉన్నందుకు టైంకు రాలేకపోయిండ్రు. మూడు నాలుగు గంటలకు వస్తామంటే మరి ప్రెస్కు మనం టూ ఓ క్లాక్ ఇచ్చినాం కనుక మేము టూ ఓ క్లాక్ కంప్లీట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తే వారు కూడా మంచిది, మళ్ళీ మేము మా నాయకులతో మాట్లాడతామని చెప్పడం జరిగింది. కనుక జడ్చర్ల నుంచి, దేవరకద్ర నుంచి ప్రముఖ ముఖ్య నాయకులందరూ రావడం జరిగింది. మరి ఆ దీక్షా దివస్ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉండాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కనుక దీనిలో ప్రతి ఒక్క బాధ్యతాయుతంగా అందరూ పాల్గొనాలని, ఖచ్చితంగా భవిష్యత్ గల పార్టీ మళ్ళీ మన BRS పార్టీ కనుక ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజలకు, రైతులకు, కుల సంఘాలకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, ముఖ్యంగా అన్నం పెట్టిన రైతులకు వాళ్ళకు రాష్ట్రం వచ్చినందుకు ఏం జరిగింది, రాష్ట్రం వచ్చిన తర్వాత ఏం మేలు జరిగింది కూడా వాళ్ళకి మనం వివరించాలి. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు రైతుల పరిస్థితి ఏముంది, భూమి ధర ఏముంది, చదువుల విలువ ఎట్లుండే, హాస్టళ్ళు ఎట్లున్నాయి, ఈ దేశంలో గురుకులాల యొక్క వ్యవస్థ ఈ దేశంలో మనం ఏ రకంగా తెచ్చినాం, విదేశీ విద్య, ఓవర్సీస్ స్కాలర్షిప్, దళిత బంధు, గిరిజన తాండాలను గ్రామ పంచాయతీలు చేయడం, రైతు బంధు, మైనార్టీ సంక్షేమానికి స్కూళ్ళు తేవడం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, గొప్ప గొప్ప మార్పులు తేవడం, మనం చేసినటువంటి విజయాలను ప్రజలకు తెలియజేయాలని దీక్షా దివస్ సందర్భంగా పది సంవత్సరాల మన అభివృద్ధిని గడప గడపకు తీసుకెళ్లాలని చెప్పని మీ అందరినీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, మరి అలాంటి గొప్ప నాయకుడు మా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉందని చెప్పి ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భవిష్యత్తులో భవిష్యత్తు నాయకులు కూడా మీరే కనుక మరి ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క వర్గానికి మనం విజ్ఞప్తి చేస్తూ.